హాయ్ డార్లింగ్, సాటర్డే విషయం గుర్తుంది, ఖచ్చితంగా ఈవినింగ్ వస్తున్నాను, మన ఇద్దరం కలుద్దాం, ఓకేనా?
అయ్యో ఏరా అబ్బాయి,
బాబాయ్ హాయ్.
హాయ్ విక్కీ.
ఈడేంట్రా
నొప్పి బాబు.
24 గంటలు లవ్వే.
రేయ్, ఆ రోజు కాఫీ డేలో చూసావా ప్రియా? అది నిన్ను లైన్ లో పెడుతూ నన్ను సైడ్కి తెప్పించేస్తుందిరా. దాన్ని ఎలాగైనా సెట్ చేయరా.
నాకు పెద్ద నచ్చల.
వాడికి అన్ని ఫిగర్లేంట్రా? ఏం కండలేదు కానీ చేగోడీలు కావాల్సి వచ్చింది.
ఆ స్కెల్టన్ గాడికనా?
10 మంది ఫిగర్లతో వస్తున్నాడు గొట్టంగాడు, నీకేం తక్కువరా? ఇంతమంది ఫిగర్లు ఉన్నారు, ఒక్క ఫిగర్ నన్ను సెట్ చేసావా? అలా సెట్ చేయకుండా ఎప్పుడు చూసినా నా మనసుకు నచ్చేది వస్తుంది, నా మనసుకు నచ్చేది వస్తుంది అని చెప్తావు. అలాంటి అమ్మాయి ఈ జన్మకు రాదు. ఒకవేళ వచ్చినా ఆ అమ్మాయి నీ మనసుకు నచ్చదు.
రెండు ఒకటేరా.
భలే చెప్పావే.
రే, లవ్ చేయడానికి అమ్మాయిలే లేరా? రే, కనిపించిన అమ్మాయినల్లా లవ్ చేయడం కష్టం రా. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో మంది అమ్మాయిలు చూస్తున్నాం. ఒక అమ్మాయిని చూస్తే అందంగా ఉందనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే ఫ్రెండ్లీగా మాట్లాడాలనిపిస్తుంది, ఒక అమ్మాయిని చూస్తే సైడ్ కొట్టాలనిపిస్తుంది. కానీ ఎవరో ఒక అమ్మాయిని చూసినప్పుడు కింద నుంచి పై దాకా జివ్వుని షాక్ కొట్టినట్టు అవుతుంది. అలాంటి ఫీల్ పుట్టించే అమ్మాయి నాకు ఇంతవరకు కనిపించలేదురా. కనిపించినప్పుడు లవ్ చేస్తాను, తప్పకుండా కనిపిస్తుందిరా.
రేయ్, నీ మనసులో ఉన్న అమ్మాయి నీకు కనిపించాలి కదూ?
అవును,
అయితే ముందు దేవుడికి దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటే కనిపిస్తుందా?
దండం పెట్టుకోకపోతే కనిపించదు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
మాట్లాడకుండా దండం పెట్టుకో.
దేవుడా, నేను ఇంతవరకు నిన్నేమీ అడగలేదు, మొట్టమొదటిసారిగా అడుగుతున్నాను. నాకు లవ్ చేయడానికి ఒక అమ్మాయి కావాలి. ఆ అమ్మాయిని నువ్వే చూపించాలి. ఆ అమ్మాయిని ఇవాళ, రేపు, నెల తర్వాత, 2 నెలల తర్వాత, కనీసం ఆ లోపలైనా చూపించు స్వామి, ప్లీజ్ స్వామి.
బాబు, ఎంతసేపు దండం పెట్టుకుంటావు? ప్రసాదం తీసుకో.
దండం పెట్టేసుకున్నాను, అమ్మాయి కనిపిస్తుంది. అవసరంగా గ్రేట్ అయ్యా. 2 months time ఇస్తే నెక్స్ట్ సెకండ్ ఎదురుగా ఉంచావు. Thanks. నువ్వా?
డౌటా? నువ్వు నువ్వు నువ్వే నువ్వు.
నువ్వెప్పుడు వచ్చావురా?
రేయ్, నీతో పాటు గుడికొచ్చి గంటన్నర అయిందిరా. ఏంటి చూస్తున్నావు?
రేయ్, చూసేసా,
వీడు హనుమంతులా గెంతుతున్నాడు.
చూసా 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 చూసేసా.
ఆరే గుడికొచ్చి దేవుడు కాక ఇంకేం చూసావురా?
మమ్మల్ని వదిలేసి నువ్వేం చూసావురా?
మీ అక్క రిక్షా వాడితో లేచిపోవడం చూసాట. నీ ఫేస్. వీడు కలలు కన్నా అమ్మాయిని చూసాట.
సుచి, నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పినట్టు దండం పెట్టుకున్నాను. నువ్వు అనుకున్న సింధూరం పెట్టేసరికి ఆ అమ్మాయి కనిపించింది.
ఎక్కడ కనిపించిందిరా?
ఇక్కడే గుళ్ళోనే.
ఇప్పుడు ఎక్కడుంది?
తెలియట్లేదు.
ఏంట్రా మిస్ చేసావు కదరా?
మిస్ చేయలేదురా, అటు చూడండి.
కిస్ చేసావా?
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
విక్కీ, అదిరింద్ర అమ్మాయి.
మామా, నిన్ను చూస్తుంటే నాకు కడుపు మంటగా ఉందిరా.
బ్యూటిఫుల్ రా,
చక్కగా ఉంది.
అన్ని విధాలా తనే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుందిరా.
అయితే ఫాలో చేద్దాం పదా. ఫాలో అవుతున్నాను రా.
పో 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 పో. Left right straight left.
ఒరే దొప్పకరా, అసలు అమ్మాయి ఇది ఈ ఊరేనా అని. నగర శివార్ల దాకా వచ్చావురా. ఒరే ఒరే ఒరే, టోల్ గేట్ కూడా కనిపిస్తుందిరా.
ముయ్యి. రే, మా అత్తగారిల్లు వచ్చేసిందిరా.
అక్కడ గేటు వేస్తున్నాడే వాడే నీ మామ.
రే, ఏం చేయాలి?
నమస్తే మావా.
ఏదైనా ఐడియా ఇవ్వరా.
ఇక్కడో సొరంగం తవ్వి ఆ సబ్వేలోంచి డైరెక్ట్ గా వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్ లోకి ధడేలు మంది దూకితే. Thanks.
నీ అబ్బా.
ఏయ్, ఎవర్రా మీరు?
వీడు అంబానీ, నేను అద్వానీ. లోపల దేవయానుందా? అవునరా, నువ్వేంట్రా పంజగుట్ట కానిస్టేబుల్ లాగా ఎంక్వైరీలు చేస్తున్నావు? నువ్వు వాచ్మెన్ కదా, స్ట్రేట్ గా నిల్చో.
Okay sir.
Shri Venkateswara సినీ చిత్రాన్ని చూస్తున్నాం. హీరో రవితేజ నటించే కొత్త చిత్రం ఖతర్నాక్కి ఈ ఇల్లు కావాలి.
అది మ్యాటర్. ఖతర్నాక్ సినిమా కోసం అని ఖతర్నాక్ లాంటి ఇల్లు కోసం ఈ ఏరియా అంతా వెతకం, ఎక్కడా కనపడలా. ఈ ఇల్లు ఖతర్నాక్ గా ఉంది. అరే విక్కీ, ఇలియానా బాల్కన్ నుంచి వెళ్ళి ఆ బెడ్రూమ్ లో లైట్ వేసే సీను అది.
పర్ఫెక్ట్.
ఎవర్రా అది? నాకు తెలియకుండా పైన బాల్కనీలో దూకుతుంటే.
ఇలా ఎక్కేస్తున్నాడు.
సినిమాలోనయ్యా.
ఓ సినిమాలోనా?
ఏంట్రా సింగిల్ ఎపిసోడ్ మ్యాటర్ ని డైలీ సీరియల్ చేస్తున్నా?
సరే, ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అమ్మగారు అయ్యగారు బెజవాడలో ఉంటున్నారు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురైన చిన్నమ్మగారు ఇక్కడ ఉంటున్నారు.
సరే, మీ చిన్నమ్మ గారి నంబర్ చెప్పు.
24342000 24342000.
24342000, 24342000. మర్చిపోకు మర్చిపోకు.
మర్చిపోకూడదు. 24342000, 24342000.
అరే అరే, గుడి వస్తోందిరా.
గుడేదిట్రా?
గుడి రావడం ఏంట్రా గుడ్డేదవా? మూసుకునేలా.
అరే కాదురా, ఆ రోజు గుళ్ళో చూసావే నీ ఫిగర్, ఆ అమ్మాయే
అమ్మాయి ఇక్కడికా?
అమ్మాయిరా.
ఇక్కడగా వచ్చిందిరా మన కాలేజీకి.
కొత్తగా ఫిగర్ వచ్చిందిరా.
పిలవండ్రా, ర్యాక్ చేద్దాం.
ఏ బ్లాకీ, నిన్నే ఇట్రా.
ఎస్.
ఏయ్, నీ పేరేంటి?
స్వప్న.
నీ హైట్ ఎంత?
5'4".
ఏయ్, నీ వెయిట్ ఎంత?
60.
ఏ డిపార్ట్మెంట్?
ఈ కాలేజీకి కొత్తగా వచ్చిన ట్రైనింగ్ లెక్చరర్ని.
పాప ఏమంటుంది?
కొత్తగా వచ్చిన లెక్చరర్.
Good morning lecturer.
అది
ఆ దేవుడు చూడు మామా, నీకు నచ్చిన అమ్మాయిని ఇచ్చాడనుకుని మేమందరం సంతోషపడ్డాం. కానీ ఇప్పుడు అమ్మాయి నీకన్నా 3 ఏళ్ళు పెద్దని తెలిసి అందరం షాక్ అయ్యాం. ఫోన్లే మామా, ఈ అమ్మాయి కాకపోతే మరో అమ్మాయి.
పెద్దమ్మాయిని లవ్ చేయడం తప్పు.
తప్పే.
ఏంటి తప్పు? పెద్దమ్మాయిని లవ్ చేయకూడదని ఎక్కడైనా రూల్ ఉందా? ఏ పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోవడంలో తప్పే ఉంది? షేక్స్పియర్ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? మహాత్మా గాంధీ ఆయనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? ఏ మన సచిన్ టెండూల్కర్ తనకంటే పెద్దమ్మాయిని పెళ్లి చేసుకోలేదా? దాన్నెవరూ తప్పలేదుగా. పెద్ద చెప్పొచ్చు. రే, వాడు చెప్పేది వీడు చెప్పేది అంతెందుకు, నేను చెప్పేది కూడా వినుకు. నీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి.
నేను ఎంతసేపటి నుంచి నాకంటే పెద్ద అమ్మాయిని లవ్ చెయ్యాలా వద్దా అని ఆలోచించట్లేదు. ఆ అమ్మాయిని ఎలా లవ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఏంట్రా వీడు?
ఇప్పుడు డిసైడ్ అయ్యాను.
హలో.
హలో, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను.
ఎవరు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? రాంగ్ నెంబర్కి చేసినట్టున్నావు, పెట్టే.
హలో హలో హలో, ఫోన్ పెట్టేయకండి. ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి.
నువ్వెవరో కూడా నాకు తెలీదు, నీతో ఎందుకు మాట్లాడాలి?
<laughs> నేను స్టైల్లో రజనీకాంత్ అండి, చూడడానికి కమలాసంలో ఉంటాను.
ఛీ, స్టూపిడ్.
25 సంవత్సరాల క్రితం చెప్పాల్సిన డైలాగ్ ఇప్పుడు చెప్తే ఫోన్ కట్ చేయక ఏం చేస్తుంది? సరే, నువ్వు అమ్మాయిని లవ్ చేయాలని ఫిక్స్ అయిపోయావు. రేపు అమ్మాయిని కలవబోయే ముందు స్టైల్ గా తయారై మన్మథుల్లా వెళ్ళు.
ఏంట్రా విషయం? కొంచెం అందరికీ అర్థమయ్యేలా చెప్పు.
నీకు ఇంగ్లీష్ అర్థం కదా? తనకి పెళ్లి ఫిక్స్ అయింది. She is going to get married.
Serious గానా?
కంగ్రాట్స్ యార్, చెప్పలేదే.
What are you saying?
వాడు జ్యూస్ లో ఉప్పు తక్కువైంది అంటున్నాడు. లూసు. దానికి పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తున్నాగా.
మరి మన పెళ్ళి ఎప్పుడు డార్లింగ్?
వచ్చావా, నాతో తిరిగావా, అడిగింది కొనిచ్చావా, ఇలా తడిమావా, అంతటితో ఆపే. పెళ్లి గురించి మాత్రం అస్సలు అడగొద్దు.
ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను,
అందుకే నేను నిన్ను లైక్ చేశాను.
మెట్రో లైన్ వచ్చిందా సార్?
వచ్చిందిరా. నీ ఎత్తు పళ్ళు చూసి రివర్స్ లో వెళ్ళిపోయింది.
ఇంత పెద్ద సోడా పుట్టి కళ్ళజోడు పెట్టుకున్నావు, కనిపించట్లేదా?
సరే, నువ్వు సుబ్బు కదా, నువ్వు బాబాయ్ కదా.
నీ మ్యాటర్ ఊరంతా తెలిసిపోయిందిరా.
ఎక్కువ మాట్లాడుకు, నువ్వు సూర్య కదా. పాప సూపర్ గా ఉంది, పేరు సుచ్చిరే కదా.
ఇలా రెచ్చిపోయావనుకో నా పంచికి చచ్చిపోతావు. ఏంట్రా
మీద చెయ్యి వేశారు,
ఏం చేస్తావు? ఈడి పళ్ళేంట్రా ఏనుగు దంతాలాగా కొడతాడేమో. నోట్లో నోరెట్టకండి, కొరుకుతాడు.
త్వరగా విక్కీకి ఫోన్ చేయండి.
ఎన్నిసార్లు ఫోన్ చేయమంటావు?
చేరా చేరా, ఫోన్ చేరా.
మీ కత్తి.
Excuse me.
కొట్టింది.
ఎందుకు సార్ లేడీస్ తో గొడవ?
రేయ్, ఈ అమ్మాయి
ఇదిగోండి. ఇదిగోండి.
ఇదిగో చంటి పిల్లలు ఎందుకే కొట్టించావు?
నన్ను ఇంకా గుర్తుపట్టలేదా?
ఎవర్రా నువ్వు?
నిజంగా గుర్తుపట్ల?
ఏం కాలేదు నాన్న, ఏం కాలేదు.
నిన్ను చూడగానే గుర్తుపట్టడానికి స్టాలిన్ చిరంజీవా, పోకిరి మహేష్ బాబా? ఎల్లే.
వాడికి ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతాను. అసలు ఎక్కడికి వెళ్ళుంటాడు?
రేయ్, నువ్వు ఇంకా పోలేదు.
ఇంకా గుర్తుకురాలా? అది మరి
లే. రేయ్, ఏంట్రా ఇది?
తన్ని ఇంప్రెస్ చేయడానికి.
అయ్యో, నీకేమైనా పిచ్చి పట్టిందా?
ప్రేమ పిచ్చి పట్టింది.
రే, ఇలాంటి పిచ్చి పిచ్చి గెటప్పులు వేస్తే ముష్టాడు అనుకుని చిల్లరేస్తారు. ఆ చిల్లర తీసుకుని వెళ్ళి ఇరానీ హోటల్లో కొంచెం టీ తాగు. ఏంట్రా వీడి భూతద్దాలు దంతాలు?
గడప చూడు, సత్యమేశంలో కమలాసంలాగా.
ఇప్పుడు చూడు, అది మరి. ఇప్పుడు చూడండి అమ్మా మన performance. Excuse me, hello madam. Yesterday phone call పల్లోడు night saying love, it's me.
Phone call?
Yeah, yesterday. Hello, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను. <laughs> నేను స్టైల్లో రజనీకాంత్ అండి, చూడడానికి కమలాసంలో ఉంటాను.
స్టైల్లో నువ్వు రజనీవా?
<laughs> Yeah, 1 minute. Okay.
మరైతే కమలాసన్ సంగతి?
కళ్యాణ్ రాముడి సినిమాలో కమల్లా ఉంటానని చెప్పాను, ఈ లోపల ఫోన్ కట్ చేశారు.
నాన్సెన్స్.
పర్లేదండి, ఇది తీసుకోండి. Madam madam please please madam, నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను madam. Please madam, please, I'm sorry madam, sorry madam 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 please madam. పోరా madam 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 please madam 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 అర్థం తెచ్చండి మేడం ప్లీజ్. అది ట్రూ లవ్ మేడం.
చెప్తున్నాను, ఇలా నన్ను డిస్టర్బ్ చేసావంటే పోలీసులో కంప్లైంట్ ఇస్తాను.
మీరు సీఎంకైనా కంప్లైంట్ చేసుకోండి మేడం, కానీ నన్ను మాత్రం కాదనకండి.
అయ్యో
బుద్ధుందా అసలు? ఏమనుకుంటున్నావు? ఎంత పొగరు నీకు! పబ్లిక్ లో ఎలాగైనా బిహేవ్ చేసేది. అసలు పరిచయం లేని అమ్మాయితో ఆడ్డం పాడ్డం మీద చెయ్యడం ఏంటిదంతా? నువ్వెవరో నాకు తెలీదు, నిన్నంతవరకు చూడలేదు. అసలు ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నీ భూతద్దాలు పళ్ళు నీ మొహానికి లవ్ కావాల్సి వచ్చిందా?
లేదండి, నేను
Just shut up. Don't be a fool and behave like a joker.
ఒక్క నిమిషం.
ఏంటి ఏంటి?
ఏంట్రా ఇది?
అయ్యో నాన్న, వాడు అక్కడున్నాడు.
ఎరా, నువ్వు ఈ కళ్ళజోడు పెట్టుకుని ఆ అమ్మాయిని చూసే I love you అని చెప్పావా, లేకపోతే ఇంకెవరినైనా చూసి చెప్పావా?
కళ్ళజోడు సరే, పళ్ళు
పళ్ళు
ఏమిటండి పళ్ళు రాలేయా?
రాలేదే, రాల్తాయని జాగ్రత్త పడ్డా.
అవునా?
పోవే, ఒకవేళ అసహ్యంగా వెళ్ళాలనుకుంటే వీని పంపచ్చుగా.
వేషం వెయ్యాలనేది నా ఉద్దేశం కాదు. నా మనసులో ఉన్న ప్రేమకు ఒక రూపాన్ని ఇచ్చాను. వాడే పళ్ళోడు. నా అందాన్ని చూసి అమ్మాయి ప్రేమించకూడదు, నా మనసును చూసి ప్రేమించాలి. అదే నిజమైన ప్రేమ.
మనసా? అదేంటది? రే, ఇప్పుడు అమ్మాయిలందరూ కారు ఉందా, క్రెడిట్ కార్డు ఉందా, కార్డులో క్యాష్ ఉందా, కనీసం ఫ్లాట్ ఉందా, ఇవన్నీ చూసి లవ్ చేస్తున్నారా?
ఊరికి అమ్మాయిల గురించి తప్పుగా మాట్లాడకు. ఒక అమ్మాయి నువ్వెంత సిన్సియర్ గా ప్రేమిస్తున్నావో అమ్మాయికి అర్థమయ్యేలా చెప్తే ఆ అమ్మాయి ఐశ్వర్యరాయ్ అయినా అభిషేక్ బచ్చన్ వదిలేసి నీ వెనకాలే వచ్చేస్తుంది.
ఇప్పుడు అభిషేక్ బచ్చన్ కూడా వదిలేసిందా?
వాడు చెప్పే అమ్మాయిలు ఉన్నారు, కానీ అలాగే మంచి మనసుండి తనకు నచ్చిన వాడితే వాడి కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడే అమ్మాయిలు ఉన్నారు. అలాంటి అమ్మాయినే నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ వేషం వేశాను.
ఒక అమ్మాయి కోసం గెటప్ వేయాలని డిసైడ్ అయిపోయావు. మరి లో బడ్జెట్ లో ముష్టోడి వేషం ఎందుకురా? అదే నేను గెటప్.